ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన నేను సంక్రాంతి నోము మీకు ఒకటి చూపెట్టబోతున్నాను. పసుపు చెంబు పాల కడియాలు ఈ నోము పేరు. పసుపు చెంబు అంటే ఒక చెంబులో నిండా పసుపు పోసుకోవాలి. దీనికి ఒక ఐదు ఐదు పోగులు ఇలా దారాలు దారం చుట్టాలి. పసుపు కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. పాల కడియాలు అంటే ఒక కొత్త ప్లేట్ తీసుకొని ఆ చెంబు మీద పెట్టుకొని పదమూడు జిలేబీలు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇది నోము నోచుకున్న తర్వాత మన్మడు కానీ మన్మరాలు కానీ వాళ్ళకు ఇచ్చుకోవాలి. లేకుంటే మన్మరాలు మన్మడు అందుబాటులో లేకపోతే మన దగ్గర ఇట్లా వరుస అయిన వాళ్ళు కూడా మన్మడు మన్మరాలు వరుస అయిన వాళ్ళకు ఇచ్చుకోవచ్చు. పసుపు చెంబు పాల కడియాలు.